వాహనదారులు ట్రాఫిక్ నియమాలనుపాటిస్తూ సురక్షితంగా గమ్యం చేరాలని గోదావరిఖని ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ సూచించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని కార్పొరేషన్ టీ జంక్షన్ వద్ద ట్రాఫిక్ అవగాహన సదస్సులో గోదావరిఖని ట్రాఫిక్ సీఐ రాజేశ్వరరావు మరియు Peddapalli traffic C I Anil, Mancherial traffic C I Satyanarayana మరియు ట్రాఫిక్ ఎస్ఐలు మరియు ట్రాఫిక్ పోలీసు సిబ్బందితో కలిసి ఆయన పాల్గొన్నారు. నియమాలను పాటించని వాహనదారులకు అవగాహన కల్పించడంతో పాటు భద్రతా ప్లకార్డులను ట్రాఫిక్ పోలీసులు ప్రదర్శించారు. ద్విచక్ర వాహనదారులు విధిగా హెల్మెట్ ధరించాలని, కారు నడిపేవారు సీటు బెల్ట్ వేసుకోవాలని అన్నారు. వాహనదారులు సంబంధిత పత్రాలను వెంట తెచ్చుకోవాలని ఆయన సూచించారు.
హెల్మెట్ పెట్టుకోవాలి.
పట్టుకోవే అటు.
హెల్మెట్ పెట్టుకుంటావా బాబు? ఇంతమంది అడిగినందుకన్నా నువ్వు కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి, అవునా?
ఈ బండి మీద ఐదు కేసులు అయ్యి వన్ థౌజండ్ రూపీస్ పెండింగ్ ఉంది బాబు నీ మీ- ఈ వెహికల్ మీద. రైట్, ఒకసారి ఏంది ఫస్ట్ది వితౌట్ హెల్మెట్, అది సెకండ్ వితౌట్ రైట్. రామగుండం కమిషనరేట్ ప్రజలందరికీ మా traffic police stations Mancherial, Peddapalli and Ramagundam ఆ, సిబ్బంది తరఫున, తర్వాత మా కమిషనరేట్ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రజలందరూ కూడా హెల్మెట్ తప్పకుండా ధరించాలి, సీట్ బెల్ట్ తప్పకుండా ధరించాలి. ఆ తర్వాత ఎట్టి పరిస్థితిలోనూ తాగి వాహనం నడపొద్దు, అతివేగంగా వాహనం నడపకండి. తర్వాత మీ ప్రాణాలు ఎదుటివారి ప్రాణాలకు ముప్పు కలిగించే విధంగా ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయొద్దు. ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే పెద్దగా జరిగే మనకు జరిగే నష్టమేం లేదు, కానీ అతి వేగంగా లేదా తాగి వాహనం నడిపితే మీకు కానీ తర్వాత ఎదుటి వారికి కానీ ప్రమాదం జరిగే అవకాశం ఉన్నందువల్ల, ఫ్యామిలీస్ అందరికి కూడా అతి ఎక్కువ నష్టం జరిగే విధంగా ఉన్నందువల్ల దయచేసి అన్ని జాగ్రత్త అన్ని జాగ్రత్తలు తీసుకొని వాహనం నడపాలని మేము మా రామగుండం కమిషనరేట్ ట్రాఫిక్ పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి సంవత్సరం భారతదేశంలో చూసుకుంటే ప్రతి సంవత్సరం రోడ్ యాక్సిడెంట్లో లక్ష అరవై ఐదు వేల మందికి పైగా చనిపోతున్నారు. అలాగే ఐదు నుంచి ఆరు లక్షల మంది తీవ్రంగా గాయాల పాలవుతున్నారు. ఈ సంఖ్యను మీరు దాదాపుగా గత పది సంవత్సరాల నుంచి లెక్క వేసిన ఎంత అవుతుందో దయచేసి మీరే గమనించగలరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ ప్రకారము, తర్వాత అతిక్రమించకుండా ట్రాఫిక్ రూల్స్ని అలాగే జాగ్రత్తలు తీసుకుని వాహనం నడిపితే మీకు మంచిది, తర్వాత మీ ఎదుటి ప్రయాణికులకు కూడా మంచిదని మేము భావిస్తూ ట్రాఫిక్ అవేర్నెస్ చర్యలో భాగంగా ఈరోజు రామగుండము పట్టణంలో మేము ఈ ప్రోగ్రాం చేపట్టినాము. ప్రజలందరూ దయచేసి మాకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.